సిద్దిపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీలో వర్గపోరుతో జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ నాయకులు ఆందోళన నెలకొని ఉందని Social activist Chakradhar Goud అన్నారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా స్థానిక ఎన్నికల్లో వర్గపోరుతో కాంగ్రెస్ కి ఒక్క సీట్ కూడా రాదని చక్రధర్ గౌడ్ అన్నారు. చక్రధర్ గౌడ్ తో మా సిద్దిపేట జిల్లా reporter Bhanuprasad face to face.
Chakradhar గౌడ్తో ముఖాముఖి ఉన్నాము. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా వర్గపోరు కాంగ్రెస్లో, దాని గురించి మాట్లాడడానికి మన మన ముందు చక్రధర్ గౌడ్ ఉన్నారు. వారితో మాట్లాడారు.
కాంగ్రెస్ వర్గపోరు గురించి ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ పార్టీలోకి వెళ్ళి బయటికి వచ్చేసారు ఆల్రెడీ. ఎందుకంటే అది తక్కెళ్ళ కప్పలు ఎక్కువ ఉన్నది కథ. ఒకటి దిగుతూ ఒకటి ఎక్కుతాడు, ఒకటి దిగుతూ ఒకటి ఎక్కుతాడు. అది రాజకీయ పార్టీలో ఇవి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న పద్ధతులు అయితే రాజకీయం అన్నారు దాన్ని. దాన్ని అంతా జోకర్గాల పద్ధతి అయిపోయింది. ఒక్కడు సీరియస్ లీడర్ లేడు. ఎవడన్నా సీరియస్గా ఉంటే వాడిని ఎలా బయటికి పంపించాలనే పద్ధతులలో ఈరోజు సిద్దిపేట కాంగ్రెస్ ఉంది. ఒక్క సీట్ గెలవరు, ఒక్క సర్పంచ్ గెలవరు స్థానిక సంస్థల్లో, ఒక్క ఎంపీటీసీ గెలవరు, ఒక జెడ్పీటీసీ గెలవరు. రాష్ట్ర వ్యాప్తంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎంపీ నీలం మధు ఓడిపోవడానికి ముఖ్య కారణం సిద్దిపేట అవుతుందని ముఖ్యమంత్రి గారి కంటే ముందు నేను చెప్పిన. మీరు కావాలంటే చూడండి, ఇప్పుడు కూడా ఫ్లాష్ న్యూస్ అదే చెప్తా. సిద్దిపేటలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ ఎలాగైనా ఉండనివ్వండి, ఒక్క సర్పంచ్ గెలవడు, గెలిచినోడు కూడా కాంగ్రెస్లో పోడు. అసలు కాంగ్రెస్కి ఇక్కడ జీరో. ఇక మైనంపల్లి యొక్క ఆ పనితనం ఏందో దానికి నిదర్శనం పట్టబోయేది సిద్దిపేట సిద్దిపేట కాన్స్టిట్యున్సీలో ఆయన పనితనం ఏందో త్వరలో చూద్దాం. ఎందుకు విమర్శలు నేను జరిగేది ముందే చెప్తున్నా, మీరు బయట సేవ్ చేసుకోండి, రిజల్ట్స్ వచ్చిన తర్వాత బయట బయట పెట్టండి.
ఓకే, ఇప్పుడు బీఆర్ఎస్కి ఈ స్థానిక ఎన్నికల్లో గెలుస్తున్నారు అనుకుంటారా?
బీఆర్ఎస్ అంటే ఇప్పుడు ఆబ్వియస్లీ చూడండి, బీజేపీ ఫామ్లో లేదు. ఇక్కడ సిద్దిపేట వరకు అడుగుతున్నారా మీరు? ఇక్కడ సిద్దిపేట వరకు సిద్దిపేట సిద్దిపేటలో ఎవరైతే జిల్లా అధ్యక్షుడు ఉన్నాడో ఆయన వ్యవహార శైలి మనం చూస్తున్నదే.
సిద్దిపేట నుంచి సిద్దిపేట ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ ఇట్లా ఉన్నాయి కదా.
ఆయన అక్రమ వసూళ్లకు పాల్పడడం, కాంగ్రెస్ వాళ్ళకు ఫోన్ చేసేటప్పుడు కూడా ఏంటండి, నిన్న మనం ఆడియో టేప్ మీరు కూడా చూస్తుంటారు, విన్నాము, ఎంత చండాలము. రాజకీయాలు ఏం చేస్తారు అసలు? బీజేపీ నరేంద్ర మోడీని చూయించి వాడవాడు చెరువును చూయించి చేపలు అమ్మినట్టు నాకు అర్థం కాదు. నరేంద్ర మోడీకి సిద్దిపేటలో జరుగుతున్న రాజకీయానికి ఎక్కడైనా సంబంధం ఉందా? పాపం ప్రజలు నిజంగా సిద్దిపేట ప్రజలు చాలా గొప్పవాళ్ళు. నరేంద్ర మోడీ గారి ముఖం చూసి మన అరవై వేల ఓటు బ్యాంకు ఎంపీ ఎంపీ ఎలక్షన్స్లో ఇచ్చారు. కానీ ఇక్కడ వ్యవహార శైలి చూస్తే బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాడికి జిల్లా పార్టీ జిల్లా అధ్యక్ష పదవి ఇస్తే అంటే బీజేపీలో ఉన్న వాళ్ళంతా చాతగాని చవటలా? నేనే చెప్పాను, అంటే నేను అంటలేను, మళ్ళీ నన్నేం అనే కామెంట్లు తిట్టాల్సిన అవసరం లేదు.
అదే అదే
అది మా అంతర్గత విషయం అంటే, అరే నీ అంతర్గత విషయమైనా ఎలాంటి నాయకులకు ఇస్తున్నారు అని మాలాంటి వాళ్ళకి వచ్చి, ఇలా చక్రధర్కి ఇండిపెండెంట్, నాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ప్రజలు చెప్తున్నారు, అన్నా ఇది పరిస్థితి ఇంత దారుణంగా ఉంది, నువ్వే ఉండుంటే మా దాంట్లో ఇలా వేరేలాగా ఉండేది అని. ఒకప్పుడు ఒక వేస్ట్ గానికి, ఒక పనికి మాలినానికి సిద్దిపేట టికెట్ ఇచ్చారు, ఇరవై మూడు వేలు వచ్చినాయి. ఇప్పుడు ఆ క్యాండిడేట్ ఎక్కడ ఉన్నాడు? ప్రజాక్షేత్రంలో ఉన్నాడా? ప్రజా సమస్యలలో ఏమైనా పోరాడుతుందా? తాగుతాడు, తింటాడు, పంటుడు. మళ్ళీ ఇప్పుడు పోనీ ఎవరికి ఇచ్చారు? అలాంటి ఒక వ్యవస్థకే ఇచ్చారు. ఇంకెక్కడ బాగుపడుతుందండి సిద్దిపేట మీరు చెప్పండి. సో ఇక్కడ చూస్తే బీఆర్ఎస్ క్లీన్ స్వీప్ చేసేస్తుంది
అంటే కొన్ని కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చారు కదా, ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ ఎలక్షన్లు ఉన్నాయి కదా, వాళ్ళు మీ సభ్యులను నిలబెడుతున్నారు ఇండిపెండెంట్గా.
ఖచ్చితంగా. ఇప్పుడు చక్రధర్ ఏ పార్టీ అంటే ఇండిపెండెంట్ పార్టీ. ఇండిపెండెంట్గా నిలబడే ప్రతి ఒక్కడు నా లీడరే, నా మనుషులే. సో వాళ్ళకు అన్ని విధాలుగా సహాయం సహాయం చేస్తా. చక్రధర్ని నమ్మించండి అనుకో, ఆయనకు ఖర్చులకు ఇరవై వేలు అవుతున్నాయి అనుకో, చక్రధర్ నిలబడే ఖర్చు పెడతాడు. నువ్వు గెలుస్తావా ఓడిపోతావా తర్వాత నా అభ్యర్థిగా నేను నిలబెడతా.
ఇప్పుడు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఇంత పార్టీలను నిలదొక్కుని మీ ఇండిపెండెంట్ సభ్యులు గెలుస్తారంటే నమ్మకం ఉంది మీకు?
నమ్మకం ఒకటి చెప్తా ఏంటంటే, సిద్దిపేటలో ఒకప్పుడు సిద్దిపేట ఎమ్మెల్యే ఇండిపెండెంటే కదా, అవునా కదా? ఇంత పెద్ద సిద్దిపేటని ఒక ఇండిపెండెంట్ పరిపాలించినప్పుడు గ్రామ స్థాయిలో సర్పంచులు, వార్డు మెంబర్లు చేయలేమా అండి? అన్ని సాధ్యమైతే నా నాయకత్వాన్ని నమ్మి మా లీడర్ తోటి పోతాం, మా చక్రధరన్నతో ఉంటాం, ఏడికైతే ఆడికి అని నమ్మొచ్చినోనికి నా ప్రాణం అంటేసైనా కాపాడుకుంటా.
ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి మీరు ఏమైనా మాట్లాడగలుగుతారా?
కాళేశ్వరం అంతా సిక్స్టీ ఫార్టీ సిక్స్టీ ఫార్టీ ఏం లేదు. అది ఒక ఋతురాగాల సీరియల్ ఉండే చూడండి, ఒక పదేళ్ళు నడిచినట్టు నడుస్తూనే ఉంటుంది. అదంతే వాళ్ళు పోతే వీళ్ళు ఇక్కడ ఇవి ఒక కొలిక్కి రావు. ఇప్పుడు నిజంగా కాళేశ్వరంలో స్కామ్ జరిగిందా? ఇప్పుడు ప్రజలకు అనుమానం వస్తుంది. నిజంగా కాళేశ్వరంలో స్కామ్ జరిగితే ప్రభుత్వం ఎందుకు బయటకు తీస్తలేదు, ఎందుకు అరెస్ట్ చేస్తలేదు? ఇప్పుడు బండి సంజయ్ గారు స్కామ్లో ఉన్నాడు, సమ్ పేపర్ లీక్ చేసిండు అనగానే మరి ఏ విచారణ చేపట్టిండో కేసీఆర్ తెలియదు, తీసుకుపోయి లోపల నొక్కిండు. ఆయన కాన్స్టిట్యూషనల్గా బెయిల్ తెచ్చుకున్నాడు. సరే ఇది డ్రామా అంటావా ఏదంటావా, లోపల నొక్కిండా లేదా? మీరు కూడా డ్రామా ఆడుంటారు భయ్, ప్రజలు విసిగిపోతురు. ఫార్ములా వన్ కేసు అంటారు, ఈయన దొంగ అంటారు, ప్రూఫ్లు లేవు అంటారు, ఆయన కాలర్ ఎగరేసి ప్రూఫ్లు తీయరా మీరు మొగోళ్ళు అయితే అంటాడు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని అంత తిడుతున్నా మీరు ఏమంటలేరంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది బీ బీఆర్ఎస్ వాళ్ళు కరెక్టే ఉంటున్నారు అని ప్రజలకు అనుమానం వస్తుంది. అరే ఇప్పుడు తీయాలి కదా, ఇప్పుడు నేరం జరిగిందంటే దొంగ నువ్వు అంటే నువ్వు నన్ను దొంగ అంటావురా అంటూ, మరి ఎవిడెన్సెస్ తీయండి.
సో ప్రజలు కన్ఫ్యూజన్లోకి వచ్చేసారు. మరి బీఆర్ఎస్ స్కామ్ చేసిందా, నిందలు మోస్తుందా, మరి నిజమా అబద్ధమా అని ఇలా మాట్లాడితే చక్రధర్ బీఆర్ఎస్ కమ్ముడు పోయిందా అంటే ప్రజల గొంతుగా మాట్లాడుతుంది. గ్రామ స్థాయిలో ప్రజలు మాట్లాడుకుంటారు.
ఈ మధ్యలో మీరు బీఆర్ఎస్కి సపోర్ట్ చేసినట్టు కొంచెం ఊహాగానాలు ఉన్నాయి, దాని గురించి ఏంటి?
ఊహాగానాలు ఎందుకంటే డైరెక్ట్ చెప్తున్నా కదా, సపోర్ట్ ఏది సపోర్ట్ ఏది అబద్ధం ఏం లేదు. ఎందుకంటే మీ ఫెయిల్యూర్ అయినప్పుడు ఇప్పుడు దొంగతనం జరిగింది అని మనం దొరకబట్టుకొచ్చారు. ఇప్పుడు నలుగురు ఇంట్లలో వాడు దొంగ అని ప్రూవ్ చేయనప్పుడు నువ్వు అనవసరంగా వాడు దొంగ అని ఎందుకు అనాలి? ఎలా అంటావు? నేను ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టినా, హరీష్ రావు మీద వీగిపోయింది. ఇప్పుడు నేను హరీష్ రావు తిట్టడంలో న్యాయం ఉందా మీరు చెప్పండి? ఇప్పుడు ఇప్పుడు కోర్టులో వీగిపోయిన కేసుకి నేను ఏమని తిట్టాలి హరీష్ రావు? ఇప్పుడు కాళేశ్వరంలో ఏం జరగలేదు, నేను ఎందుకు తిట్టాను కేసీఆర్ని? ఇప్పుడు ఎఫ్ వన్ రేస్లో కేటీఆర్ని ముట్టుకుంటలేరు, నేను ఎందుకు తిట్టాలి కేసీఆర్ని, కేటీఆర్ గారిని? ఇప్పుడు ఏదైనా విషయం ఉండాలి తిట్టడానికి, న్యాయం ఉండాలి. అంతేగాని మైనంపల్లి లెక్క చెల్లెతో ఎగిరినా కానీ చెల్లెకి అన్నకి రగ్గు కట్టడం, అక్రమ సంబంధాలు పెట్టడం, దూషణలు చేయడం, ఈ చిల్లరగాళ్ళ శాస్త్రం చక్రధరికి చేత. చక్రధర్ ఏదున్నా పేపర్ ఉందా? నోటి మాట కాదు, పేపర్ కావాలి. పేపర్ ఉంటే పేపర్లో చేద్దాం పని. అంతేగాని ఒక పరిణితి చెందిన నాయకుడిని పేపర్ ఎవిడెన్స్ కోర్టుకు వెళ్తే జిరాక్స్ కూడా యాక్సెప్ట్ చేయదు కోర్టు, సర్టిఫైడ్ కాపీలు అడుగుతుంది. నేను కూడా సర్టిఫై చేస్తేనే వాడు దొంగ అని పిలుస్తాను.
ఇప్పుడు కవిత వ్యాఖ్యలు చేస్తుంది కదా హరీష్ రావు మీద, దాని గురించి ఏమంటారు?
ఏమని వ్యాఖ్యలు చేసిందండి ఆమె?
ఇప్పుడు ఏమంటారు, మా నా మా నాన్నని ఇట్లా చేసారు కేసీఆర్ కలెక్షన్ ప్రాజెక్ట్ కడితే.